మీరే మీ నాన్నగారి స్నేహితులు నీ చదువు కోసం నీకు ఎంతో సహాయం చేశాను తీసుకో బాబు తీసుకో మా నాన్నగారి ఆచుకీయమైనా తెలిసిందా లేదు బాబు దేశాలు తిరుగుతూ ఎక్కడో రాలిపోయింటాడు ఏమైంది మీ నాన్న నీకు చనిపోయిన వాడి కింద లెక్క ఊరుకో బాబు శంకరం ఏంటిదంతా ఇదైనా మర్యాద వారిని కదలించి కళ్ళనీటి పట్టిస్తావా వెళ్ళండి లోపలికి వస్తుంది మామయ్య మంచిది పాప కానీ వీళ్ళని అప్పుడప్పుడు గంట కనిపెడుతూ ఉంటుంది అది కూడా నాకు చెప్పాల వ్యాపారం పని మీద కాశ్మీర్ వెళ్తున్నాం రాగానే వచ్చి వివరంగా మీతో మాట్లాడతాను ఈ పిల్లల్ని ఒక్క తమాషా పట్టిస్తుందని వెళ్ళిస్తారు నువ్వు చక్కగా ఏమన్నా తాతయ్య మనం దేవాదానికి పెట్టడం మా తాతయ్య మనవరానికి వంటకింత తీరిస్తాడనుకున్నాంటి ఓహో చాలా దూరం వచ్చిందే మాత్రం ఛాన్స్ ఇస్తే తగ్గే శుభం అన్ని వచ్చేసినాక ఇక్కడ అన్నారు మా తాతయ్య అంటే ఏమనుకున్నావు ఏమిటమ్మా ఆ మాటలు పెద్ద చిన్న లేకుండా అదే తాతయ్య నేను చెప్తున్నాను అప్పుడు అలా అన్నాను ఇప్పుడు తెప్పించేశాను మంత్ వాటిని చూస్తూ కిందనే పట్టుకోండి మంత్ బయలుదేరి సంతోషం పెట్ట వల్ల దీనిలోనే అద్దం కూడా వచ్చాడు పిల్లకాయలు ముద్దుగా ఇందులో చూసుకుని వస్తారు కూడా అందంలో లేను కూడా అందంగానే ఉండాలన్న ఇంకా ఏమిటి అందం నా బొంద భయ వస్తే ఇంకా ఏమిటి ఇదేమిటి ఓహో పిల్లకాయలు మంచం ఎక్కబోయే ముందు కాళ్ళు గుర్చుకోవాలి కాబట్టి బాగానే ఉంది మంచం మెత్త పైనుంచి ఎంత చూస్తూనే ఉన్నావుగా నువ్వు నాపై పెట్టిన బరువు భారాలన్నీ మోసి మోసి అలసిపోయాను నా బాధ్యతలన్నీ పూర్తి చేశాను ఇక నా పని అయిపోయింది నీ దగ్గరకు వచ్చే అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను తల్లి చూస్తుంది అంతండి ప్రభు ఇన్నాళ్లుగా ఈ సంసార సాగరం ఈదడంలో నువ్వు నాకు అండగా నిలిచు నా